నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పన్నెండవ డివిజన్ చింతారెడ్డిపాలెంకు చెందిన యువత రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. కష్టకాలంలో తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబుకి, నాకు అండగా ఉన్న ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో అండగా ఉంటానని ఎమ్మెల్యే కోటంరెడ్డి యువతకి హామీ ఇచ్చారు. అనంతరం కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. అందరం కలిసికట్టుగా పనిచేసి రాబోయే ఎన్నికల్లో సీఎంగా చంద్రబాబుని, ఎమ్మెల్యేగా కోటంరెడ్డి శ్రీధర్రెడ్డిని గెలిపించుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో cluster incharge Sabir Khan, T D P నాయకులు చింతా ప్రభాకర్ రెడ్డి, అబ్రహాం, ఏసయ్య, మలాకి, ఆంతోని, తనుజ, సిసింద్రి, భాను, నాని, సూర్య, చక్రి, బాలరాజు, డేవిడ్, సాయి, నాని, శ్రీహరి, జాన్పాల్ తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పన్నెండో డివిజన్లోని చింతారెడ్డిపాళెంకి సంబంధించిన నాని భాను ఆధ్వర్యంలో వారి మిత్రబృందం అంతా కూడా ఈరోజు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి గారి సమక్షంలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తూ రాబో రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ఎంతో ఉందని గ్రహించి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలను, అక్రమాలను, అవినీతిని ప్రశ్నిస్తూ ఈరోజు యువతంతా కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడం చాలా సంతోషం. రాబో రోజుల్లో కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మరిన్ని చేరికలు తెలుగుదేశం పార్టీలో ఉంటాయి. అదేవిధంగా రాబో రెండు వేల ఇరవై నాలుగులో నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని నుంచి శాసనసభ్యులుగా శ్రీధర్రెడ్డి గారిని, ఈ ఆంధ్రప్రదేశ్ తిరిగి స్వర్ణాంధ్రప్రదేశ్ కావాలంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడంగా లక్ష్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చింతారెడ్డిపాలెం నుంచి నాని వాళ్ళ మిత్రబృంద భాను ఒక మిత్రబృంద ఆధ్వర్యం ఆధ్వర్యంలో యువత భవిత మారాలంటే తెలుగుదేశం పార్టీ రావాలి, రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు గెలవాలి ఒక ఒక మంచి ఆలోచనతో ఈరోజు యువత పెద్ద ఎత్తున రూరల్ కార్యాలయంలో ఎమ్మెల్యే గారి యొక్క సారథ్యంలో ఈ యొక్క చేరిక జరిగింది. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ రూరల్ నియోజకవర్గంలో అత్యధిక చేరికలు అన్ని వర్గాల నుంచి ఉంటాయని, అలాగే రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం ఉండాలి, తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఈరోజు యువత చేరిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపు.